శుభమస్తు. శ్రీరామ జయం. మహాదేవ్యై నమః. ఆశ్వీజ మాసంలో అమ్మవారిని అర్చించినట్లయితే సకల సంకల్పాలు పరిపూర్ణమవుతాయి. అందులోనూ దసరా మరుసటి నాడు వచ్చినటువంటి శుక్రవారం ఏదైనా అమ్మ సేవకు ఆమోదయోగ్యం. యాదేవి సర్వభూతేషు అన్న ఆ సంకల్పం ఎలాంటిది అంటే 21 రూపాలలో అమ్మ అనుగ్రహాన్ని మనం పొందవచ్చు అంటూ ఈ స్తోత్రం తెలియజేస్తుంది. ఒక్కొక్క రూపం ఒక్కొక్క మార్గానికి సంబంధించిన అంశం అవుతుంది. నారాయణి అన్న పేరిట అమ్మనే స్మరిస్తాం, దుర్గాదేవి అన్న పేరిట కూడా అమ్మనే స్తోత్రం చేస్తాం. తీవ్ర రూపంలో ఉన్నప్పుడు దుర్గా, రజ రూపంలో ఉన్నప్పుడు లక్ష్మి, సత్వగుణోపేతురాలిగా ఉన్నప్పుడు సరస్వతీదేవి. అమ్మ ఒక్కటే కానీ రూపాలు అనేకం. తల్లి ఒక్కరే ఇంట్లో, కానీ అన్నం పెట్టే సమయంలో ఒక రూపం, ఆగ్రహం చూపే సమయంలో ఒక రూపం, అనుగ్రహాన్ని అందించే సమయంలో ఒక రూపం. తల్లి ఇంట్లో ఎలా కనిపిస్తుందో ప్రతి మహిళలో కూడా ఈ మూడు రూపాలు ఉంటాయి. ప్రతి మహిళలో కూడా మనం అమ్మను దర్శించే నిమిత్తమే ఆశ్వీజ మాసం అంతా కూడా అమ్మను సేవించడం ఒక ప్రత్యేకతతో కూడుకున్న అంశం అంటూ దేవీ భాగవతం తెలియజేస్తుంది. నైవేద్యాలు అంటే పాడ్యమి నుంచి నవమి వరకు అని మాత్రమే కాకుండా ప్రతిపన్ముఖ్యరాకాంత తిథి మండల పూజిత అనే లలితా సహస్రనామావళిలో ఉండే ఆ నామాన్ని స్మరిస్తే పాడ్యమి నుంచి పౌర్ణిమ వరకు అమ్మను స్మరించాలి అనే జ్ఞానం మనకు కలుగుతుంది. దేవీ భాగవతంలో ఈ నైవేద్యములను అర్పించే క్రమంలో పౌర్ణిమ వరకు కూడా నైవేద్యాలు చెప్పబడి ఉన్నాయి. అయితే ఏకాదశి తిథి వ్యాపించి ఉన్న కారణం చేత పలువురు ఏకాదశి వ్రతాన్ని ఉపవాస వ్రతంగా పాటిస్తూ ఉంటారు. దశేంద్రియములు, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు 5 5 కలిపి దశ ఇంద్రియములలో అమ్మవారిని స్తోత్రం చేసిన మనం 11వ రోజున అమ్మకై ప్రీతికరంగా ఆత్మ సమర్పణ చెయ్యాలి. నీవే తప్ప ఇతఃపరం పెరుగను అనేటట్లుగా అమ్మను స్తోత్రం చేస్తే అమ్మ అనుగ్రహంతో ఇంట్లో అష్టైశ్వర్యాలు మన ఇంట్లోనే స్థిరంగా ఉంటాయి. అమ్మ అనుగ్రహం పొందాలి అంటే సులభమైన మార్గం మొక్కల పెంపకం. చెట్లలోనే అమ్మ దర్శనమిస్తుంది. గమనించినట్లయితే జమ్మి చెట్టు ఐశ్వర్యానికి ప్రతీక, డబ్బు బంగారం అంటాం మనం. కానీ ఆ జమ్మిని ఇంట్లో కాకుండా అడవులలో పెంచుతాం. మారేడు చెట్టు లక్ష్మీ స్వరూపం, శివుడికి ప్రీతికరంగా బోర్ల ఇలా వేసి సమర్పిస్తూ ఉంటాం. పూల మొక్కలు, వేప మొక్క, మారేడు మొక్క, మామిడి మొక్క, ఏ మొక్క చూచినా కూడా మొక్కల వలన మనకు ఆక్సిజన్ లభిస్తుంది. ప్రపంచమంతా శాంతి, పర్యావరణానికి మేలు, అన్ని శుభలక్షణాలే అనేటటువంటి నేపథ్యంలో కనీసంలో కనీసంగా తమలపాకుల తీగని ఇంట్లో పెంచుకున్నా కూడా ఇంట్లో శుభకార్యాలు అవుతాయి, అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి గళసీమలో జాంబవంతుడు అలంకరించిన ఆ పుష్పమాలిక తమలపాకుల మాలిక. తమలపాకులు తాంబూలం ఇవ్వాలి అంటే 2 తమలపాకులు వక్క చేతికి అందిస్తే అది మహాగౌరవం. కనీసంలో కనీసంగా తమలపాకుల తీగని ఇంట్లో పెంచుకున్నా కూడా అమ్మ అనుగ్రహం లభిస్తుంది కదా. అదేవిధంగా పుష్పాలు అందించే మొక్కలు, తులసి మొక్క, మామిడి మొక్క, ఇవన్నీ మహావృక్షాలు. మామిడి, వేప వినడానికి బాగానే ఉంటాయి కానీ కష్టం కదా అనుకుంటున్నారేమో. కష్టం ఎంత మాత్రమూ కాదు. ఈనాటి కాలంలో సమస్తము నేర్చుకున్న మనం ఈ మహావృక్షాలను సైతం మరుగుజ్జు వృక్షాలుగా పూల కుండీలలో కూడా పెంచుకోవచ్చు. కావలసిందల్లా సంకల్ప బలం. ఇంట్లో వివాహం కాని అమ్మాయిలు ఉన్నారా, అబ్బాయిలు ఉన్నారా, యువతీ యువకులు ఉన్నారా? వివాహం కావాలా? మామిడి మొక్క పెంచండి. అప్పుల్లో పడిపోతున్నారా? తమలపాకుల తీగ పెంచండి. పిల్లలు విదేశాల్లో ఉన్నారా? కష్టాల పాలవుతున్నారా? తమలపాకుల తీగనే పెంచండి. దీర్ఘకాల వ్యాధుల బారిన పడి ఇబ్బందుల పాలవుతున్నారా? వేప మొక్క పెంచండి. మొక్కల పెంపకం సమస్త సంకల్పాలను సాకారం శుక్రవారం నాడు నాటిన మొక్క వెంటనే సత్ఫలితాన్ని అందిస్తుంది. అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.